అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి, అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు పంపిణీ చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని పథకాలను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి మరిన్ని పథకాలను రేషన్ కార్డులు ఉన్న వారి కోసం తీసుకొస్తూ, అలాగే కొత్త రేషన్ కార్డులకు ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా ఎప్పుడైనా సరే ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, ఏ విధంగా మనము రేషన్ కార్డులు ఉన్న వారికి మనకు అప్డేట్ అయితే వచ్చింది, మరి ఎవరికి ఏ పథకం అమలు కాబోతోంది, ఏ తేదీ నుంచి, మరి కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఆల్రెడీ మనకు జూలై నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ కూడా కొనసాగుతుంది. మరి యథావిధిగానే రేషన్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి జూలై నెలలో ఏమైనా కొత్తగా సరుకులు మనకు అంటే ఇచ్చారా, లేకపోతే మనకు ఏ తేదీ వరకు రేషన్ పంపిణీ ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియోను వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి వీడియోను నేరుగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని కీలక పథకాలను అయితే అమలు చేయబోతోంది. ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలకు కూడా రైస్ కార్డు తప్పనిసరిగా తీసుకోవడం జరిగింది. అంటే రేషన్ కార్డును తప్పనిసరిగా పరిగణలోకి తీసుకున్నారు. ఇక విడుదల చేసేటువంటి రెండు పథకాలకు కూడా ఈ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని దీంతోపాటు ఆరు దశల ధృవీకరణను ప్రామాణికంగా తీసుకునే రాష్ట్ర ప్రభుత్వం పథకాలను అయితే అమలు చేయబోతోందన్నమాట. మరి ఈ విధంగా పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ జూలై నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి యథావిధిగా గతంలో ఇచ్చినట్లుగానే, అంటే గతంలో గత నెలలో ఏ విధంగా ఇచ్చారో కేవలం చక్కెర, బియ్యం మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇతర సరుకులు కూడా పంపిణీ చేయట్లేదు. మరి కొన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తామన్నారు, దానికి మరికొంత సమయం పడుతుందని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ తాజాగా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి రేషన్ పంపిణీ అనేది ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా జరుగుతుంది. మరి వెంటనే కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోండి. మీరు వరుసగా కనుక మూడు నెలలు రేషన్ తీసుకోకపోతే మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేషన్ అనేది తీసుకోండి ప్రతి నెల కూడా. మరి ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులకు ఇప్పటికే కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చూస్తే ఇరవై ఒక్క రోజుల్లోనే మనకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేయాలి. కానీ ఇక్కడ ఇప్పటికే అప్లై చేసుకుని కొన్ని నెలలు అవుతున్నా కానీ మనకు ప్రభుత్వం అయితే రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయలేకపోతుంది. మరి కొన్ని సాంకేతిక కారణాలు, లబ్ధిదారుల డేటా అనేది ఆన్లైన్ చేయడం, ఈ ఆరు దశల ధృవీకరణను పరిశీలించడం, ఇట్లా ఈ పనులన్నీ ఉండటం వల్ల ఏంటంటే మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది లేట్ అయింది. మరి ఆగస్టు నెలలో ఖచ్చితంగా, అంటే వచ్చే నెలలో తప్పనిసరిగా ఈ కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా బాగానే ఉన్నా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను విడుదల చేసింది. మరి ఇప్పుడు తాజాగా ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వారికి మరొక రెండు పథకాలు అమలు కాబోతున్నాయి ఈ నెలలోనే. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళా సంక్షేమం కోసం మన ప్రభుత్వం పాటుపడుతుంది, ముందుకెళ్తుంది కూడా. మరి మహిళల సంక్షేమం కోసం ప్రతి నెల కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని కులాల వారికి అండి, అన్ని కులాల వారికి కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఏర్పాట్లు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే తల్లికి వందనం పథకాన్ని అయితే ఇచ్చారు. అలాగే మహిళలకు సంబంధించి మూడు ఉచిత సిలిండర్ల పథకం కూడా ప్రారంభమైంది. మరి ఇట్లా రెండు పథకాలు ఆల్రెడీ మహిళల కోసం అమలు చేశారు కాబట్టి మరి తాజాగా మూడో పథకం కింద తల్లులందరి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అని ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులండి. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి కుటుంబంలో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళ మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు. ఖచ్చితంగా ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మహిళలకు అంటే రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఆడబిడ్డ నిధి కింద మనకు ఒక్కొక్క మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందిస్తారు. మరి ఇది మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అమలు చేయబోతున్నటువంటి పథకం అన్నమాట. ఈ జూలై నెల చివరిలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించే అవకాశం ఉన్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి దానికంటే ముందుగానే మరొక పథకం అమలు కాబోతోంది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు అంటే ప్రతి రైతు కుటుంబానికి కూడా ఏడు వేల రూపాయలనైతే అందజేయబోతోంది. మరి ఇప్పటికే చాలామంది రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి అంటే ఈ మహిళలకు యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని కోసం కూడా మహిళలు ఎదురు చూస్తుంటే ఆ పథకాన్ని ప్రారంభిస్తూ అలాగే ఈ నెల పదినే రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రేషన్ కార్డు కలిగి ఉండి ఆరు దశల ధృవీకరణకు లోబడి ఉన్నటువంటి రైతులందరినీ ఇప్పటికే ప్రభుత్వం అర్హులుగా గుర్తించింది. మనకు ఇటువంటి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ప్రతి రైతుకు కూడా ఏడు వేల రూపాయలు తొలి విడత కింద జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ పథకం అమలు కావాలన్నా మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ప్రతి నెల పద్దెనిమిది పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకం రావాలన్నా, రైతులకు అన్నదాత సుఖీభవ రావాలన్నా, అలాగే మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కావాలన్నా, ఇట్లా ఏ పథకం కావాలన్నా, తల్లికి వందనం రావాలన్నా పదమూడు వేల రూపాయలు, ఏది రావాలన్నా కానీ ఆరు దశల ధృవీకరణ ఇంపార్టెంట్ అండి. అంటే ఈ ఆరు దశల ధృవీకరణ అయితే మీకు రాకూడదు. మరి ఆరు దశల ధృవీకరణ ఏంటి అనేది నేను గత వీడియోలో చెప్పాను. ఆరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రాకూడదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు, మెట్టా మాగాని. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు కూడా కడుతూ ఉండకూడదు. కుటుంబంలో పది నుంచి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఎవరు కూడా ఉండకూడదు. మరి అర్బన్ ఏరియాల్లో అంటే పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండరాదు. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ నిబంధన అయితే తీసుకొచ్చి ఈ నిబంధన ప్రకారమే అర్హులను గుర్తించి కేవలం అర్హత ఉండి పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆల్రెడీ రేషన్ కార్డు కలిగి ఉంటేనే మనకి యొక్క పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇప్పటికే మనకు అనేక పథకాలను ప్రారంభించడం జరిగింది. మరి పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా అవకాశం కల్పించి పెండింగ్ డబ్బులను కూడా వేస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మరికొన్ని పథకాలను కూడా ఆయన అమలు చేయబోతున్నారు. మరీ ముఖ్యంగా డ్వాక్రా మహిళల విషయంలో అనేక నిర్ణయాలు ఆయన తీసుకోబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ విధంగా ఊహించని విధంగా మరి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీనే కాకుండా, రేషన్ పంపిణీనే కాకుండా ఆయన ఈ నెలలో మనకు ఈ రెండు పథకాలను జూలై పదిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద రైతు కుటుంబాలకు ఏడు వేల రూపాయలను అందిస్తే, మరి మహిళా కుటుంబాలకు మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. మరి రెడీగా ఉండండి మహిళలు కానీ రైతులు కానీ సిద్ధంగా ఉండి మీకు బ్యాంక్ రేషన్ కార్డు ఉందా లేదా చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా కూడా చెక్ చేసుకోండి. అంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.